Yatra 2 cinema trailer ఫిబ్రవరి 3వ తారీఖున రిలీజ్ అయింది. అంటే ఈ రోజుతో 3 రోజులు అన్నమాట. ఇప్పటి వరకు ఆ సినిమా ట్రైలర్కు యూట్యూబ్లో ఏకంగా 4.6 మిలియన్ల వ్యూస్ వచ్చాయి. ఈ cinema AP CM Jaganmohan Reddy biopic అని అందరికీ తెలిసిన విషయమే. ఈ సినిమాకు శివమేక అనే వ్యక్తి నిర్మాతగా వ్యవహరిస్తున్నప్పటికీ ycp అండదండలు బాగానే ఉన్నాయన్న సంగతి కూడా అందరికీ తెలిసిందే. మరో 2 రోజుల్లో ఈ సినిమా థియేటర్లో కూడా విడుదల కాబోతుంది. మమ్ముట్టి గారు కాసేపు అలా కనిపిస్తారు, కానీ జీవా గారే jagan పాత్రలో సినిమా ఆసాంతం కనిపించబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి jagan సీఎం అవడానికి ముందు జరిగిన కొన్ని కీలక విషయాలను ఈ సినిమాలో చూపిస్తామని దర్శకుడు మహీవి రాఘవ క్లారిటీ ఇస్తున్నారు. Yatra 2 cinema పక్కాగా ycp సినిమా. మరి ycp నుంచి ఎన్నికల ముందు ఓ సినిమా వస్తోంది అంటే దానికి కౌంటర్గా tdp నుంచి కూడా ఖచ్చితంగా ఓ సినిమా వచ్చి తీరుతుంది కదా. అసలే సినిమా బ్యాక్గ్రౌండ్ ఎక్కువగా ఉండే పార్టీ కదా. అందుకే ఏపీ ఎన్నికలకు ముందు ఎవరు ఊహించిన రీతిలో rajadhani files అంటూ ఓ సినిమాను తెరకెక్కించారు. సైలెంట్గానే చిత్రీకరణ జరిపారు. చివరకు నిన్న సాయంత్రం అంటే 5వ తారీఖున సాయంత్రం ఈ సినిమా ట్రైలర్ను రిలీజ్ చేశారు. మరి అదేం విచిత్రమో ఏమో కానీ rajadhani files trailer విడుదలైన కొద్ది నిమిషాలకే తెగ వైరల్ అయిపోయింది. సెన్సేషనల్ రికార్డును క్రియేట్ చేసింది. పెద్ద పెద్ద స్టార్ హీరోలు ఎవరూ కూడా ఆ సినిమాలో లేకపోయినా ఇప్పటికే ఆ ట్రైలర్కు ఏకంగా 6.5 మిలియన్ల వ్యూస్ యూట్యూబ్లో వచ్చాయి. ఓ చిన్న సినిమా, వినోద్ కుమార్, వాణి విశ్వనాథ్ వంటి వెటరన్ స్టార్లు నటించిన ఈ సినిమాకు ఈ రేంజ్లో వ్యూస్ రావడం అంటే మామూలు మాటలు కాదు. ఓ స్టార్ హీరో సినిమాకు వచ్చిన రేంజ్లో అయితే వ్యూస్ వచ్చాయి అనేది మాత్రం అందరూ ఒప్పుకుని తీరాల్సిన విషయం. అదేదో వెబ్సైట్ పేరు చెప్పకూడదు కానీ మూడ్ ఆఫ్ ఏపీ పీపుల్ అంటూ ఓ ప్రత్యేక కథనాన్ని కూడా రాసుకొచ్చింది. రెండు సినిమాలను పోల్చుతూ, ఆ సినిమాల ట్రైలర్లకు వచ్చిన రెస్పాన్స్ను పోల్చుతూ ఏపీ జనాల పల్స్ ఇది అంటూ నొక్కి వక్కాణించింది. తమిళ యంగ్ హీరో జీవా, మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టిని కలిపి అధికార పార్టీ yatra 2 అంటూ సినిమాను తీస్తే 3 రోజుల్లో వచ్చింది కేవలం 4.6 మిలియన్ వ్యూసే. కానీ పెద్దగా పేరున్న నటులు ఎవరూ లేకపోయినా rajadhani files సినిమా ట్రైలర్కి మాత్రం ఒక్కరోజు కూడా కాకముందే, అంటే 24 గంటలు కూడా గడవకముందే ఏకంగా 6.5 మిలియన్ల వ్యూస్ వచ్చాయి అంటూ యూట్యూబ్ వ్యూస్ లెక్కలను చూపిస్తూ ఇదే ఏపీ ప్రజల పల్స్ అని, రేపు ఎన్నికల్లో కూడా ఇదే జరగబోతుందని, జనాలు మార్పు కోరుకుంటున్నారని, ఏపీలో సర్కారు మారబోతుందని ఓ విశ్లేషణాత్మక కథనాన్ని రాసుకొచ్చారు. అయితే ఇది నిజం అని నేను అనడం లేదు, కానీ ఒక్క విషయం మాత్రం క్లారిటీగా తెలుసుకున్న అవసరం ఉంది. సినిమాలు అనేవి ఎన్నికలను ప్రభావితం చేస్తాయా? సినిమాలో చూపించిన అంశాలను బట్టి ఓటర్లు తమ అభిప్రాయాలను మార్చుకుంటారా? సినిమాలే ఏపీ ఎన్నికల తీర్పును మార్చుతాయా అన్న విషయాన్ని చర్చించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గత ఎన్నికలకు ముందు బాలకృష్ణ గారి నుంచి ఎన్టీఆర్ బయోపిక్లు 1కి 2 వచ్చాయి. ఒకటి ఎన్టీఆర్ గారి సినీ ప్రస్థానానికి సంబంధించిన సినిమా, ఎన్టీఆర్ కథానాయకుడు సినిమా. మరొకటి ఎన్టీఆర్ గారి రాజకీయ ప్రస్థానానికి సంబంధించిన సినిమా, అదే ఎన్టీఆర్ మహానాయకుడు సినిమా. రెండు కూడా దారుణంగా డిజాస్టర్లు అయ్యాయి. టాలీవుడ్ సీనియర్ హీరోల్లో one of the star hero Krish వంటి స్టార్ దర్శకుడితో కలిసిన తీసిన సినిమా, అందులోనూ ఎన్టీఆర్ గారి బయోపిక్. మరి ఈ కాంబినేషన్లో సినిమా వస్తే, బయోపిక్ వస్తే ఏ రేంజ్లో హిట్ అవ్వాలి? వాస్తవానికి అప్పుడెప్పుడో మాయాబజార్ అనే సినిమాను రంగులను అద్ది విడుదల చేస్తే జనాలంతా వెర్రెత్తిపోయేలా చూశారు.
మళ్ళీ కలెక్షన్ల వర్షాన్ని కురిపించారు. కానీ అదే ఎన్టీఆర్ గారి బయోపిక్ను మాత్రం ఎవరూ పట్టించుకోలేదు. చివరకు tdp కార్యకర్తలు కూడా ఆ సినిమాలను పట్టించుకోలేదు. బాలకృష్ణ గారి అభిమానులు కూడా ఆ సినిమాను పట్టించుకోలేదు. నందమూరి అభిమానులు కూడా ఆ సినిమాను అస్సలు పట్టించుకోలేదు. అందుకు కారణాలు ఏమిటో అన్నది ఇప్పటికీ కూడా అంతు చిక్కడం లేదు. అలా అని సినిమాలో వాళ్ళు చూపించినవి అన్నీ పచ్చి అబద్ధాలా అని అంటే మాత్రం కాదు అనే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని విషయాలు సినిమాలో చూపించినవి అతిశయోక్తిగా అనిపించవచ్చు, మరీ టూ మచ్గా గొప్పలు చెప్పుకుంటున్నారు అని ఈ కాలం వాళ్ళు అనుకోవచ్చు. కానీ ఎన్టీఆర్ గారి బయోపిక్లో చూపించినవి అన్నీ చాలా వరకు నిజాలే. తిరుపతికి వెళ్ళిన భక్తులు అటు నుంచి అటు ఎన్టీఆర్ గారిని చూసేందుకు బస్సుల్లో వెళ్ళడం అనేది పచ్చి నిజం. మాయాబజార్ సినిమాలో ఎన్టీఆర్ శ్రీకృష్ణుడిలా కనిపించగానే అక్కడ షూటింగ్లో ఉన్న ఓ వ్యక్తి కొబ్బరికాయలు కొట్టడం కూడా పచ్చి నిజమే. రావణాసురుడిగా నటిస్తూ సీన్లు కూడా బాగా రావటం కోసం కొన్ని గంటల పాటు కదలకుండా ఉండిపోవడం కూడా పచ్చి నిజమే. కానీ ఎందుకనో జనాలు పెద్దగా ఈ సినిమాకు కనెక్ట్ అవ్వలేదు. అందులోనూ ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా అవటం వరకు మాత్రమే తీశారు. కానీ ఆ తర్వాత జరిగిన దాన్ని మాత్రం వదిలేయటం కూడా ఈ సినిమాకు పెద్దగా మైనస్గా మారింది. ఎన్టీఆర్ రాజకీయ జీవితంలో పార్టీని పెట్టి అధికారంలోకి రావటం ఎంత ముఖ్యమైన ఘట్టమో, 1995లో తెలుగుదేశం పార్టీ పగ్గాలు చంద్రబాబు చేతుల్లోకి వెళ్ళడం, ఎన్టీఆర్ను సీఎం పదవి నుంచి దించేయడం కూడా అంతే ముఖ్యమైన ఘట్టం. మొదటి దాన్ని చూపించి రెండో దాన్ని వదిలివేయడమే ఈ సినిమా టీం చేసిన బ్లండర్ మిస్టేక్. గొప్పలు చెప్పుకుంటున్నారు కానీ అసలు నిజాలు తీయటం లేదంటూ ప్రత్యర్థులు చేసిన ప్రచారంలో ఈ సినిమా కొట్టుకుని పోయింది. ఫలితంగా ఈ సినిమా దారుణమైన డిజాస్టర్గా మిగిలింది. ఇక అదే సమయంలో ycp నుంచి యాత్ర అనే సినిమా వచ్చింది. ఎన్టీఆర్ బయోపిక్ సినిమా ఫ్లాప్ అయితే అనూహ్యంగా వచ్చిన యాత్ర సినిమాకు మాత్రం మంచి రెస్పాన్స్ వచ్చింది. దీనికి మంచి రెస్పాన్స్ రావడం వెనుక దర్శకుడు తెలివిగా చేసిన ఓ పని కూడా ఉంది. యాత్ర సినిమాలో అసలు ప్రతిపక్ష నేతను చూపించలేదు, పేరును కూడా ప్రస్తావించలేదు. వైఎస్ బయోపిక్ను తీస్తున్నాము కదా, అందువల్ల చంద్రబాబును ఇష్టం వచ్చినట్టు చూపిద్దాము అని దర్శకుడు అనుకోలేదు. ప్రత్యర్థిని కూడా గౌరవించాలి అన్న నియమం పెట్టుకున్నారు. ప్రతిపక్ష tdp పై పెద్దగా విమర్శలు చేయకుండానే సినిమాను తీశారు. కేవలం పాదయాత్ర మాత్రమే హైలైట్ చేస్తూ సినిమాను తీశారు. సినిమా బాగానే ఉంది అన్న టాక్ వచ్చినప్పటికీ సినిమాకు కలెక్షన్లు మాత్రం అస్సలు రాలేదు. అవును, ఇది వాస్తవం. యాత్రా ప్రాజెక్టు కమర్షియల్ హిట్ కాదు అని ఆ సినిమా దర్శకుడు మహి రాఘవే ఒప్పుకున్నారు కూడా. అంటే వైఎస్ అభిమానులు లక్షల్లో ఉన్నా కోట్లలో ఉన్నా కూడా ఆ సినిమాను చూడటానికి పెద్దగా ఆసక్తిని చూపలేదు. అంటే ఎన్టీఆర్ బయోపిక్ను కానీ ఇటు వైఎస్ బయోపిక్ను కానీ వాళ్ళ వాళ్ళ అభిమానులే చూడలేదు. రెండు కూడా కమర్షియల్గా లాస్ ప్రాజెక్టులే. బాగుందన్న టాక్ వచ్చిన యాత్రకు కూడా నష్టాలే మిగిలాయి. అదే సమయంలో ఆర్జీవి లక్ష్మీస్ ఎన్టీఆర్ అనే సినిమాను కూడా తీశారు. బాలకృష్ణ ఎక్కడితో తన బయోపిక్లను ఆపేశారో అక్కడి నుంచి నా సినిమా కథ ఉంటుంది అంటూ ప్రకటించి లక్ష్మీ పార్వతి పాత్రను పాజిటివ్గా చూపిస్తూ చంద్రబాబును పచ్చి విలన్గా చూపిస్తూ ఆ సినిమా కథను అల్లారు. కానీ ఆ సినిమా కూడా కమర్షియల్గా హిట్ ఏమీ కాదు. సో ఈ మూడు సినిమాల ఎఫెక్ట్ అనేది ఆ ఎన్నికల్లో అసలు లేదు అని చెప్పడానికి ఈ ప్రూఫ్ చాలదంటారా? తాజాగా మళ్ళీ ఇప్పుడు 2024 ఎన్నికల నాటికి yatra 2 అంటూ jagan బయోపిక్ వస్తుంది. jagan ముఖ్యమంత్రి అయ్యేదాకా ఏం జరిగింది అన్నదాన్ని yatra 2 సినిమాలో చూపిస్తారట. అదేం విచిత్రమేమో కానీ ఇందులో pawan kalyan పాత్ర ఏమీ కనిపించదు. షర్మిల పాత్ర కూడా లేనే లేదట. ys Vivekananda Reddy గారి హత్య ఉదంతాన్ని కూడా చూపించారట. 2014లో jagan అతి తక్కువ ఓట్ల తేడాతో ఓడిపోవడానికి pawan kalyan కారణం అని అందరికీ తెలిసిన నిజం.
నిన్ను సీఎంను కానివ్వను అంటూ 2019 ఎన్నికల్లో కాలికి బలపం కట్టుకుని మరీ తిరిగిన పవన్ పాత్రను ఎందుకు yatra 2 సినిమాలో చూపించటం లేదో ఏమిటో. ys Vivekananda Reddy హత్య కూడా ఆ ఎన్నికల్లో వైసీపీపై, jagan పై సానుభూతిని క్రియేట్ చేసింది, ఓట్లను తెచ్చిపెట్టింది. ఈ ఉదంతాన్ని కూడా చూపించడం లేదు. పార్టీని పెట్టి పాదయాత్రను చేసి చివరకు సీఎం అయ్యే వరకు మాత్రమే ఈ సినిమా కథ ఉంటే ఆ తర్వాత కథను మేము చూపిస్తామంటూ రాజధాని ఫైల్స్తో tdp వాళ్ళు ఓ సినిమాను తీశారు. అందులో jaganపై సెటైర్లు ఉన్నాయి. పబ్జీ సీఎం అంటూ నేరుగానే సీన్లను చూపించారు. పరదాల మాటన వెళ్లే సీఎం అని చూపించారు. 4 రాజధానులు అంటూ, ఐరావతి అంటూ, అరుణప్రదేశ్ అంటూ మారు పేర్లను లాజిక్గా వాడినా jagan ప్రతిపాదించిన 3 రాజధానుల గురించే అని అందరికీ ఈజీగా తెలిసిపోతుంది కూడా. ఇక కొడాలి నానిపై కూడా ఈ సినిమాలో సెటైర్లు పేల్చారు. గుడివాడ క్యాసనో అంటూ ప్రత్యేకంగా ఓ పాటను పెట్టారు. అదే సమయంలో అమరావతి కోసం రైతులు చేసిన ఉద్యమం, మహాపాదయాత్రను కూడా ఈ సినిమాలో చూపించారు. అసెంబ్లీలోనే సీఎంను నిలదీసే సీన్లను కూడా చూపించారు. మొత్తానికి jagan సర్కారునే టార్గెట్గా చేసుకుని చేసిన సినిమా ఇది. సహజంగానే yatra 2 సినిమాకు ycp కార్యకర్తల హడావిడి ఉంటుంది. అలాగే రాజధాని ఫైల్ సినిమాకు tdp కార్యకర్తల హడావిడి ఉంటుంది. అయినంత మాత్రాన ఈ రెండు సినిమాలకు కలెక్షన్ల కాసుల వర్షాలు కురుస్తుంది అంటే మాత్రం పొరపాటే. సోషల్ మీడియాలో ఈ రెండు సినిమాలకు సంబంధించిన సీన్లతో కాస్త ట్రోలింగ్ నడుస్తుంది తప్పితే బాక్స్ ఆఫీస్ వద్ద ఈ సినిమాలేమీ ఘన విజయం సాధించే ఛాన్సులు అయితే లేనేలేవు. 2019 ఎన్నికల్లో జరిగినట్టుగానే ఈసారి కూడా ఈ సినిమాల ఎఫెక్ట్ అన్నది ఏపీ ఎన్నికలపై పడే ఛాన్సులు కూడా లేవు. ఏపీ జనాలు తెలివైన వాళ్ళు, ఎవరికి అధికారం కట్టబెట్టాలనుకుంటున్నారు అన్నది అస్సలు బయటపెట్టరు. చూడాలి, వచ్చే ఎన్నికల్లో మళ్ళీ వైసీపీకి సీఎం సీటుని ఇస్తారా లేక జనసేన tdp కూటమికి పట్టం కడతారా అన్నది. అన్నట్టుగా చివరగా మరో విషయం, ఈ రెండు సినిమాలతో పాటుగా వ్యూహం అంటూ ఆర్జీవి గారు ఓ 2 సినిమాలు తీస్తున్నారు. అఫ్కోర్స్ ఆల్రెడీ తీసేశారు కూడా, కానీ వాటికి సంబంధించిన సెన్సార్ ఇష్యూ ఉండటం వల్ల ఇంకా ఆ సినిమాలు రిలీజ్ అవ్వటం లేదు. ఆ సినిమాలు రిలీజ్ అవుతాయా లేదా అన్నది మాత్రం ఎప్పట్లో తేలేలా లేదు కూడా. ఇదండి 2000 ఎన్నికలకు ముందు వస్తున్న రాజకీయ సినిమాలకు సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా kotha muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.